ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రం ఎప్పుడూ ఊహించని మలుపులతో వేడెక్కుతూనే ఉంటుంది. కానీ ఇటీవల అసెంబ్లీ వేదికగా జరిగినట్లు చెబుతున్న ఈ ఉదంతం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనంగా మారింది. రాజకీయ వర్గాల్లో, సోషల్ మీడియా వేదికల్లోనూ దీనిపై ఒకటే చర్చ నడుస్తుంది. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం సమయంలో చోటు చేసుకున్న పరిణామాలు చివరకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మార్షల్ బలవంతంగా బయటకు తరలించే వరకు వెళ్లడం ఒక పెను దుమారాన్నే రేపింది. సభ మర్యాదలు ప్రధానంగా ప్రథమ పౌరుడి గౌరవం గురించి ప్రతిపక్ష నేత నిరసన మధ్య జరిగిన ఈ హైడ్రామా తెలుగు రాజకీయాల్లో ఒక చీకటి రోజుగా కొందరు అభివర్ణిస్తుంటే, మరికొందరు దీనిని నిబంధనల అమలులో భాగమని సమర్థిస్తున్నారు. సాధారణంగా గవర్నర్ ప్రసంగం సాగుతున్నప్పుడు సభలో నిశ్శబ్దం పాటించడం ఒక సాంప్రదాయం అయితే, జగన్మోహన్ రెడ్డి తన గళాన్ని వినిపించే క్రమంలో గవర్నర్ వైఖరిని నేరుగా ప్రశ్నించడం అక్కడ ఉద్రిక్తతకు దారితీసింది. ఆవేశంతో ఊగిపోతూ జగన్ గవర్నర్ వైపు దూసుకెళ్లడానికి ప్రయత్నించిన తరుణంలో స్పీకర్ ఆదేశాల మేరకు మార్షల్స్ రంగంలోకి దిగారు. మునుపెన్నడూ చూడని విధంగా మార్షల్స్ జగన్ చుట్టూ ఒక రక్షణ కవచంలా మారి ఆయనను అదుపులోకి తీసుకోవడం అందరినీ విస్మయానికి గురిచేసింది. ఆయన ఎంత ప్రతిఘటించినా మార్షల్స్ తన విధి నిర్వహణలో భాగంగా ఆయన్ను చేతులతో ఎత్తి పట్టుకుని సభ నుండి బయటకు తరలించిన తీరు టీవీ స్క్రీన్స్ ముందు ఉన్న సామాన్య ప్రజలకు కూడా ఒక పెద్ద షాక్ ఇచ్చింది. జగన్ లాంటి బలమైన నేతను మార్షల్స్ తన కఠినంగా వ్యవహరిస్తున్నప్పుడు బయటకు తీసుకెళ్లడం రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఒక అరుదైన దృశ్యంగా నిలిచిపోయింది. ఈ పరిణామం జగన్ రాజకీయ ప్రస్థానంలో ఒక గట్టి దెబ్బగా భావించవచ్చు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ ఒక పద్ధతి ప్రకారం వ్యూహాలు రచించే నాయకుడిగా గుర్తింపు పొందారు. కానీ ఈసారి ఆయన ఆగ్రహం మరియు దాని పర్యవసానంగా ఎదురైన అవమానం ఆయన శ్రేణుల్లో తీవ్ర ఆవేదన నింపాయి. మార్షల్స్ చర్యను చూస్తుంటే అది కేవలం క్రమశిక్షణ చర్య మాత్రమే కాదని ఒక బలమైన హెచ్చరికగా కూడా కనిపిస్తుంది. సభలో ఎంతటి నేత అయినా నిబంధనలకు అతీతం కాదని మార్షల్స్ ప్రవర్తన ద్వారా స్పష్టమైంది. ఈ ఘటన జరిగిన వెంటనే సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన విజువల్స్ వైరల్ అయ్యాయి. జగన్ను మార్షల్ ఎత్తుకుపోతున్న దృశ్యాలు చూసి ఆయన అభిమానులు కన్నీటి పర్యంతమైతే ఉంటే, ప్రత్యర్థులు మాత్రం దీన్ని ఒక చరిత్రాత్మక అవసరంగా అభివర్ణిస్తున్నారు. గవర్నర్పై తిరుగుబాటు చేయడం ద్వారా జగన్ ఏ రకమైన రాజకీయ సందేశాన్ని పంపాలనుకున్నారో కానీ చివరకు ఆయనకు ఎదురైన ఈ పరిణామం ఆయన ప్రతిష్టపై కొంత ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇది కేవలం ఒక రోజు జరిగిన గొడవ మాత్రమే కాదు, భవిష్యత్తులో అసెంబ్లీ లోపల జరిగిన బయట మరియు బయట జరిగిన రాజకీయ పోరాటాలు ఎంత తీవ్రత ఉండబోతున్నాయో చెప్పడానికి ఒక సంకేతం. జగన్కు తగిన ఈ బిగ్ షాక్ నుండి ఆయన ఎలా కోలుకుంటారో మరియు తన తదుపరి కార్యాచరణ ఎలా సిద్ధం చేసుకుంటారో అన్నది ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనా మార్షల్ జగన్ను ఎలా ఎత్తిపడేయడం అనేది తెలుగు రాష్ట్రాల అసెంబ్లీ రాజకీయాల్లో ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక వివాదాస్పద మరియు సంచలన ఘట్టం అనడంలో సందేహం లేదు. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.